Dr dasari Shyam Chandraseshu, Telugu Desam party రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇదే యూనివర్సిటీలో న్యాయ కళాశాలలో పిహెచ్డీ చేస్తున్నటువంటి ఇక పరిశోధక విద్యార్థిగా కూడా నేనున్నాను. ఏదైతే ఈ యొక్క ప్రసాద్ రెడ్డి గారు వీసీగా ఉండగా, వీసీ అంటే వైస్ ఛాన్సలర్ అయితే, వీసీ అంటే వైసీపీ కేంద్ర కార్యాలయానికి వైస్ ప్రెసిడెంట్ అనే విధంగా అర్థం మారే విధంగా ఈ 5 ఏళ్ల పాటు ఆయన చేసినటువంటి దురాఘాతాలు ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క దురాఘాతాల మీద మేము ఎవరైతే కొత్తగా బాధ్యతలు చేపట్టినటువంటి మానవ వనరుల శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి పూర్తి స్థాయి రిపోర్ట్ ఇచ్చి ఈయన మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమని చెప్పేసి అని మేము వారిని కోరతాం. ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈయన ఆయన ఫోటోను పెట్టుకుని ఎవరికి డాక్టరేట్లు ప్రదానం చేయాలన్నా, ఎవరికి ఎలాంటి సర్టిఫికేట్లు అందజేయాలన్నా కూడా ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కనిపించే విధంగా అద్భుతమైనటువంటి ఒక ఎక్స్పోజర్ చేసుకుంటూ ఆ ఫోటోను చూపించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వెనకాల పెట్టారు. అదే మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడేమో పరిస్థితి ఇట్లాగే వెనకాల ఫోటో. ఇదే చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు కోరుకుని 164 సీట్లతో అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి అయితే ఇలాగ వెనకాల ఏ ఫోటో లేకుండా ఈయన ఒక్కడే కనిపించే విధంగా ఫోటోలు దిగేది ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ వెను వెంటనే ఆయన ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఏదైతే ఉందో, సర్క్యులర్ ఏదైతే ఉందో, దాన్ని జీవో ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ముఖ్యమంత్రి గారి యొక్క ఫోటో ఏదైతే పెట్టాలనేటువంటి నిబంధన ఏదైతే ఉందో దాన్ని ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటుగా అడ్డగోలుగా పిహెచ్డి ఇచ్చి బయట ఎక్కడో ప్రైవేట్ కళాశాలలో చెప్పుకునేవాడికి ప్రమోషన్ ఇచ్చి ప్రొఫెసర్ చేసి అంబేద్కర్ చైర్గా డైరెక్టర్ చేసి మరలా తీసుకొచ్చి యూనివర్సిటీలో ఇక్కడ ఉండి ఇక్కడ చదువుకుని ఇక్కడ క్వాలిఫై ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్గా, అసోసియేట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్గా మరి ఎంతో ఇక్కడ సర్వీస్ చేసినటువంటి ప్రొఫెసర్స్, సీనియర్స్ ఎంతో మంది ఉండగా అడ్డగోలుగా అడ్డదారిలో స్టీఫెన్ అనేవాడిని తీసుకొచ్చి ఇక్కడ రిజిస్టార్ని పెట్టడం, అదేవిధంగా ఇక్కడ రిటైర్డ్ అయిపోయినటువంటి మాజీ రిజిస్టార్ని కృష్ణమోహన్ని ఓఎస్సీగా తీసుకొచ్చి లక్షల లక్షల రూపాయలు జీతాలు ఇవ్వటం, ముగ్గురు కలిపి ఒకటై యూనివర్సిటీని అస్తవ్యస్తం చేసి బస్టు పడుతుంది. ఎవరో ఖాన్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడట, అతను తీసుకొచ్చి 1,00,000 రూపాయలు జీతం ఇచ్చి ప్రైవేట్ వ్యక్తిని తీసుకొచ్చి సెక్యూరిటీ అంతా కూడా పెట్టుకుని 1,00,000 రూపాయలు జీతాన్ని ఇచ్చి అతను వెనమాల ఉన్న వాళ్ళ జీతాలు ఇవ్వటం. అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ ఎంతో మంది ఉన్నారు, రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు కూడా సర్వీసుల్లో ఇంకా కొనసాగిస్తూ లక్షల రూపాయలు ఏదో నీ జాగీరు అయినట్టు నీ జేబులో డబ్బేది ఇస్తున్నట్టు ప్రజాధనాన్ని ఈ రకంగా దుర్వినియోగం చేస్తూ ప్రతి దాని మీద, అదేవిధంగా ఇంజనీరింగ్ శంకర్రావు కూడా ఇలా ప్రతిదీ కూడా డిపార్ట్మెంట్లన్నీ నాశనం చేసి ఈ యొక్క యూనివర్సిటీ డబ్బును తగలేస్తూ అన్యాక్రాంతం అయ్యే విధంగా చేసినటువంటి ప్రతి దాని మీద కూడా సవివరమైనటువంటి రిపోర్టు నారా లోకేష్ గారికి ఇస్తాం. ఏదైతే ఇమ్మీడియట్ గా ముఖ్యమంత్రి గారి ఫోటో ఉందో ఆ ఫోటోని పెట్టాలని చెప్పేసి అని, చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటుగా రోసా నిధులన్నీ కూడా పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి ఉంది. అన్నీ కూడా అదే కాదు, అనేకమైనటువంటి ఒకటి రెండు కాదు, రీవాల్యుయేషన్లు అని చెప్పేసి అని ఎవరైతే బాగా డబ్బులు మొత్తం చెప్పారో అలాంటి వాళ్ళ సర్టిఫికేట్లు ఈజీగా పాస్ చేస్తూ సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. దాంతో పాటు ఏదైతే మరి ఎగ్జిక్యూటివ్ కోటాలో పిహెచ్డీకి సంబంధించి కూడా ఎలిజిబిలిటీ లేని వాళ్ళందరికీ కూడా డబ్బులు ఎవడైతే ఇస్తాడో, ఇన్ఫ్లుయెన్స్ ఎవడైతే చేస్తాడో, నీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవడైతే రికమెండ్ చేస్తాడో అలాంటి వాళ్ళకి పిహెచ్డీని కూడా ఇచ్చినటువంటి విషయాలు, వీటన్నిటి మీద కూడా సవివరమైనటువంటి రిపోర్ట్ ఇచ్చి జ్యుడిషియల్ ఎంక్వైరీకి దీని మీద డిమాండ్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీసీ ఏమాత్రం చీము నెత్తురున్నా నిజంగా కనీసం నువ్వు ఓ మాస్టర్ కన్నా చదువుకున్న వ్యక్తి అయి ఉంటే కనుక ఇన్ని అక్రమాలు యూనివర్సిటీని పెట్టుకుని చేసినందుకు ఇమీడియట్గా నీ పదవికి రిజైన్ చేయమని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నీ మీద ఎంక్వైరీ ఉంటుంది. తదుపరి నువ్వు శేష జీవితాన్ని జైల్లో గడపడానికి కూడా సిద్ధపడు వీసీ ప్రసాద్ రెడ్డి అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కిరణ్ కిరణ్
ప్రసాద్ రెడ్డిని కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి.
ప్రసాద్ రెడ్డిని కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
ప్రసాద్ రెడ్డిని కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
ప్రసాద్ రెడ్డిపై విచారణ కమిటీ ఏర్పాటు చేయాలి. ప్రసాద్ రెడ్డిపై విచారణ కమిటీ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
ప్రసాద్ రెడ్డిపై విచారణ కమిటీ ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
వీసీ ప్రసాద్ రెడ్డిని కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
ప్రసాద్ రెడ్డిని కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
ప్రసాద్ రెడ్డిని కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
ప్రసాద్ రెడ్డిని చట్టానికి పట్టించాలి.
పట్టించాలి, పట్టించాలి.
ప్రసాద్ రెడ్డిని చట్టానికి పట్టించాలి.
పట్టించాలి, పట్టించాలి.
ప్రసాద్ రెడ్డిని చట్టరీత్యా కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
ప్రసాద్ రెడ్డిని చట్టరీత్యా కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
ప్రసాద్ రెడ్డిని చట్టరీత్యా కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
వీసీ అక్రమాలపై దర్యాప్తు చేయాలి.
చేయాలి, చేయాలి.
వీసీ ప్రసాద్ రెడ్డి అక్రమాలపై దర్యాప్తు చేయాలి.
చేయాలి, చేయాలి.
వీసీ అక్రమాలపై దర్యాప్తు చేయాలి.
చేయాలి, చేయాలి.
ప్రసాద్ రెడ్డి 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 అక్రమాలపై దర్యాప్తు చేయాలి.
చేయాలి, చేయాలి.
Down down Prasad Reddy.
Down down.
Down down Prasad Reddy.
Down down.
Go back Prasad Reddy.
Go back, go back.
Go back Prasad Reddy.
Go back, go back.
వెంటనే తక్షణమే రాజీనామా చేయాలి.
చేయాలి, చేయాలి.